హాయ్ అండి, welcome to SD channel. SD ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు పూల మొక్కలకి బలమైన ఫుడ్ పెడదామండి. ఇవి బొప్పాయి తొక్కులండి. మనము ఇప్పుడు పూల మొక్కలకి ఇచ్చేద్దాము. ఇవి మొక్కలకి మంచి బలం అండి, మంచి పోషకాలు ఉంటాయి ఈ బొప్పాయి తొక్కలో. అందుకని మొక్కలకి, పూల మొక్కలకి, కాయగూర మొక్కలకి, పండ్ల మొక్కలకి, అన్ని రకాల మొక్కలకి మంచి బలం అండి ఈ బొప్పాయి తొక్కలు. ఈ బొప్పాయి సీజన్లో మేము బాగా తిన్నామండి బొప్పాయి కాయలు. మేము తినడమే కాదండి, మన మొక్కలు కూడా తింటున్నాయి. మనకెంత హెల్దీనో బొప్పాయి పండు మొక్కలకు కూడా అంతే హెల్దీ అండి ఈ బొప్పాయి. అందుకని పూల మొక్కలకి ఇచ్చేద్దాము. మంచి ఫుడ్ పెడదామండి, బలమైన ఫుడ్, మంచి పోషకాలు అందే ఫుడ్ పెడదాము పూల మొక్కలకి. విరజాజి మొక్కకి ఇద్దామండి. విరజాజి ఎన్ని పూలు పూసిందోనండి, ప్రతిరోజు మొక్క నిండా పూసేది పూలు. ఒక మూరయ్యేవండి మాల కడితే, చాలా బాగుంటాయి, మంచి సువాసన విరజాజి. పూలు పూయటం ఆగిపోయిందండి. అందుకని మనం బలమైన ఫుడ్ పెట్టాలి ఈ విరజాజికి. బలమైన ఫుడ్ పెట్టడం వలన కొత్త చిగుర్లు వస్తాయండి. మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి మొగ్గలు వచ్చి పూలు పూస్తాయి. ఇప్పుడు ఫుడ్ పెడదాము విరజాజికి. పూల మొక్కల్లో కూడా డబ్బా పెట్టానండి ప్రతి మొక్కలో. అలా పెట్టడం వలన మనకి ఈజీగా ఉంటుందండి ఇలా ఫుడ్ పెట్టడానికి. పెట్టేశాను. బొప్పాయిలోని పోషకాలు మొత్తం మొక్కకు అందుతాయండి. మొక్క బలంగా, స్ట్రాంగ్గా, హెల్దీగా, పచ్చగా పెరుగుతుంది. ఇంకా మనకి మొక్క నిండా పూలనిస్తుందండి. ఈ మొక్క రోజు మల్లె అండి. రోజు మల్లెకి కూడా బలమైన ఫుడ్ పెడదాము. అక్కడక్కడ కొమ్మలు ఎండిపోయినాయండి. ఈ ఎండిపోయిన కొమ్మల్ని తుంచేయాలి.
ఈ రోజు మల్లె గులాబీ పువ్వులా ఉంటుందంటండి. ఇలాంటి ఎండిపోయిన కొమ్మల్ని మనం తుంచేసుకోవాలి ఎప్పటికప్పుడు. ఇలా కొత్త చిగుళ్ళు వస్తాయండి అలా తుంచటం వల్ల. చూడండి, ఇవన్నీ కొత్త చిగుళ్ళు. ఆకులు కూడా తీసేస్తూ ఉండాలి. ఇలా తుంచుతూ ఉండాలండి మొత్తం. చూసారా ఎలా వచ్చాయో? అలా తుంచి పడేస్తూ ఉండాలి ఎండిపోయిన కొమ్మల్ని. ఎప్పటికప్పుడు చూసి చూసినట్టు తుంచేస్తూ ఉండాలండి. తుంచేస్తే కొత్త చిగుళ్ళు వస్తాయి మనకి. కొత్త చిగుళ్ళు వచ్చి పూలు పూస్తాయి. ఇలా తుంచేసేయాలి మొక్కంతా. ఇప్పుడు ఇచ్చేద్దామండి మొక్కకి. ఇంకా మొక్క అంతా ఇట్లా కొత్త చిగుళ్ళు వస్తాయి మనం తుంచటం వల్ల, ఎండు కొమ్మలన్నీ. ఇప్పుడు మనం బలమైన ఫుడ్ కూడా పెడుతున్నాము. ఇంకా ఫాస్ట్గా వచ్చేస్తాయండి చిగుళ్ళు. ఈ బొప్పాయిలోని పోషకాలన్నీ అందుతాయి, అంది గుబురుగా పెరుగుతుందండి మొక్క. ఇది చిన్న సైజు గులాబీ పువ్వులా ఉంటుందంటండి, రోజ్ జాస్మిన్. చూద్దాము అసలు పువ్వు వచ్చాక ఎలా ఉంటుందో. ఇంతవరకు ఒక్క పువ్వు కూడా పూయలేదు మనకి నర్సరీ నుంచి తెచ్చాక. ఇప్పుడు ఈ మొక్క చేత మనం పూలు పూపిద్దాము బలమైన ఫుడ్ ఇచ్చి. ఈ మొక్క కాశ్మీర్ గులాబీ అండి. ఈ మొక్కకు కూడా ఎండిపోయిన కొమ్మలు, ఎండిపోయిన ఆకులు అవన్నీ తీసేసానండి. తీసేసిన తర్వాత చూడండి ఎంత గుబురుగా వస్తుందో గులాబీ. ఇలా ఎండిపోయినవి మొత్తం తీసేస్తూ ఉండాలండి. తీసేస్తేనే మనకి కొత్త ఇగుళ్ళు వస్తాయి. చూడండి మొగ్గలు కూడా వస్తున్నాయి. ఇక్కడ ఒకటి, ఇది ఇక్కడ కూడా ఉందండి. ఇంకా మొక్క నిండా వస్తాయండి మొగ్గలు మనము బలమైన ఫుడ్ ఇస్తే. గులాబీ కూడా ఇచ్చేద్దాము బలమైన ఫుడ్.
ఏ మొక్కలకైనా ఫుడ్ పెడితేనేనండి, బలమైన ఫుడ్ కానీ బలమైన లిక్విడ్స్, కంపోస్ట్లు ఇస్తూ ఉంటేనే మనకి కూడా అవి ఇస్తూ ఉంటాయండి, పూలను కానీ కాయల్ని కానీ. మనము కొంచెం మట్టిలో వేసాం కాబట్టి మనము ఎక్కువ ఇవి కంపోస్ట్లు, లిక్విడ్స్ ఇవి ఇస్తూనే ఉండాలండి. ఇస్తుంటేనే మనకి పూలు కానీ కాయలు కానీ అవి ఇస్తాయి. ఇంకా మనకి వారం 10 రోజుల దాకా పని ఉండదండి. ఇలా డబ్బా నిండా పెట్టాం కాబట్టి వారానికి 10 రోజులకి ఇట్లాంటి బలమైన ఫుడ్ ఏదో ఒకటి ఇస్తూ ఉండాలి. అప్పుడేనండి మొక్కలు హెల్దీగా, గ్రీన్గా, పచ్చగా ఉంటాయి. మనకి పూలు కానీ కాయలు కానీ ఇస్తాయి. ఇది మల్లె మొక్క అండి. మల్లె మొక్క కూడా మనం బొప్పాయి వేస్ట్ ఇచ్చేద్దాము. ఈ మొక్క కూడా ఎండిపోయిన కొమ్మల్ని తుంచేసుకుందాము. ఇలా ఎప్పటికప్పుడు కొమ్మల్ని తుంచేయాలండి. తుంచేస్తేనే చూడండి కొత్త చిగుళ్ళు వచ్చాయి మనకి. ఇలా కొత్త చిగుళ్ళు వచ్చి మొక్క పూలు పూస్తుందండి. ఇప్పుడిప్పుడు వస్తున్నాయి చిగుళ్ళు. ఇంకా మనం బలమైన ఫుడ్ ఇస్తే ఫాస్ట్గా వచ్చేస్తాయండి చిగుళ్ళు. ఫుడ్ పెడదాము మల్లె మొక్కకి. అన్ని మొక్కలకి ఇవ్వడానికి మన దగ్గర ఉండదు కదండి, అందుకని రోజుకి 4 మొక్కలని 3 మొక్కలని అలా మనం పెట్టుకుంటూ రావాలి. మన దగ్గర మొక్కల్ని బట్టి ఒకరోజు పూల మొక్కలకి, ఒకరోజు కాయగూర మొక్కలకి, ఒకరోజు పండ్ల మొక్కలకి అలా ఇస్తూ రావాలి. అంతేగాని మన మొక్కలు ఎన్ని ఉన్నాయో అన్ని మొక్కలకి మన దగ్గర ఇవ్వడానికి ఉండదండి. అందుకని 4 మొక్కలకి 3 మొక్కలకి అలా ఇస్తూ రావాలి. ఇప్పుడు మళ్ళీ మొక్కకి ఇచ్చాను. ఈ మొక్క కూడా కాశ్మీర్ గులాబీనండి. కాశ్మీర్ గులాబీ అంటే నాకు చాలా ఇష్టం, అందుకని 2 మొక్కల్ని తీసుకొచ్చాను. ఇది ఇంతవరకు పూలు పూయలేదండి. ఆ మొక్క చాలాసార్లు పూసింది, చాలా పూలు పూసింది. దీనికి కూడా ఫుడ్ ఇస్తున్నా.
ఇలాంటి ఫుడ్ ఇవ్వడం వలన మొక్కలు హెల్దీగా గ్రీన్గా పెరుగుతాయండి. పెరిగి కొత్త చిగుర్లు వచ్చి మనకి పూలు పూస్తాయి, మొగ్గలు వచ్చి. పూలు పూయని మొక్కలకి ఇలాంటివి ఇస్తూ ఉండాలండి. బలమైన లిక్విడ్స్, కంపోస్ట్లు, ఇలా బలమైన ఫుడ్ అవి ఇస్తూ ఉండాలి. అప్పుడు కానీ పూలు పూయవు. పూలు ఒకటి రెండు కాదండి, మొక్క నిండా వస్తాయి. మనం ఇలాంటివి ఇవ్వడం వలన మొక్క నిండా వస్తే పూలు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. అందుకని మనం బలమైన ఫుడ్ ఇస్తూ ఉండాలి పూల మొక్కలకు కూడా. ఈ మొక్క కాగడా మల్లండి. చూడండి, మొక్క నిండా మొగ్గలున్నాయి. గ్యాప్ లేకుండా వస్తున్నాయండి మొగ్గలు. ఏ మొక్కకైనా ఎండిపోయిన కొమ్మల్ని తీసేస్తూ ఉండాలండి. ప్రతి మొక్కకి ఇలా తీసేస్తూ ఉండాలి. అప్పుడప్పుడు మొక్కల్ని చెక్ చేసుకుంటూ ఉండాలండి. వీటికి పెస్ట్ పట్టిందా లేదా, లేదా ఎండిపోయిన కొమ్మలు ఉన్నాయా లేదా, లేదా వీటికి ఏమైనా కంపోస్ట్లు ఇవ్వాలా, పూలు పూస్తున్నాయా లేదా అని అన్నీ చెక్ చేసుకోవాలి. మనం మొక్కల్ని చెక్ చేసుకుని వాటికి ఏమి ఇవ్వాలో అది ఇస్తూ ఉండాలండి టైం ప్రకారం. ఇప్పుడు చూడండి మొక్క ఎంత హెల్దీగా పచ్చగా ఉందో కాగడా మల్లె. ఇలా రావాలి అంటే మనం బలమైన ఫుడ్ ఇస్తూ ఉండాలండి. మన దగ్గర ఏది ఉంటే అది ఇవ్వండి. మీ దగ్గర పండ్ల తొక్కలు ఇవ్వచ్చు, కిచెన్ వేస్ట్ ఇవ్వచ్చు, మన దగ్గర ఏది ఉంటే అది ఇవ్వచ్చండి. బొప్పాయి తొక్కలే కాదు. ఇంకా వాటర్ పోస్తాం కదండి, ఈ బొప్పాయి తొక్కలన్నీ కుళ్ళిపోయి మంచి పోషకాలు అందిస్తుందండి మొక్కకి. ఇంకా మొక్క పెద్దదయ్యి మొక్క నిండా వస్తాయండి పూలు. ఇప్పుడే చూడండి ఎలా వస్తున్నాయి అసలు మనం లిక్విడ్స్ ఇవ్వడం వల్ల. ఈ మొక్కలు కనకాంబరాలండి. మీరు ఫస్ట్ టైం చూస్తున్నారు మన కనకాంబరాలని. ఇప్పటిదాకా చాలా డల్గా ఉన్నాయండి ఈ కనకాంబరాలు ఈ ఎండలకి. ఇప్పుడు చల్లబడింది, ఇప్పుడు బాగా వస్తున్నాయి. ఎన్ని లిక్విడ్స్ ఇచ్చినా కానీ డల్గానే ఉన్నాయండి ఈ ఎండలకి. ఇప్పుడిప్పుడే బాగా కోలుకుంటున్నాయి. లిక్విడ్స్ కూడా ఇస్తూ ఉంటాను. లిక్విడ్స్, కంపోస్ట్లు అవన్నీ ఇస్తూ ఉంటానండి. ఎంత ఇచ్చినా కానీ ఎండలకి బాగా సఫర్ అయినాయి. ఇప్పుడు మాత్రం బాగున్నాయండి కనకాంబరాలు. కనకాంబరాలకు కూడా మనం మంచి ఫుడ్ పెడతాము, తొందరగా పెద్దయి మనకి కనకాంబరాలను ఇస్తాయి.
కనకాంబరాల్లో పెద్ద డబ్బా పెట్టానండి, ఎందుకంటే చాలా మొక్కలు ఉన్నాయి, వీటన్నిటికీ అందాలి పోషకాలు, అందుకని డబ్బా పెద్దది పెట్టాను. మనం ఫుడ్ కూడా మరింత పెడుతున్నాము, అందుకని అన్ని మొక్కలకు అందుతాయండి పోషకాలు. బొప్పాయిలోని పోషకాలు మొత్తం మొక్కలకు అందుతాయి బాగా. మొక్కలు గ్రీన్గా, హెల్దీగా, ఆరోగ్యంగా పెరుగుతాయండి. ఇంకా కనకాంబరాలు. ఈ మొక్క మందారం, బుల్లి మందారం. ఈ కలర్ మాత్రం చాలా బాగుంటుందండి చూడటానికి. నేను రోజు దేవుడికి పెడతాను ఈ మందారాలని. ఒక రెండో మూడో ఉంచుతానండి మొక్కకి, మొత్తం కోసి దేవుడికి పెడతాను. చాలా బాగుంటాయండి ఈ పూలు. మొక్క కూడా బాగుందండి, పచ్చగా హెల్దీగా. ఈ మొక్కకు కూడా బొప్పాయి వేస్ట్ ఇస్తున్నాను. పూల మొక్కలకు కూడా మిల్లీ బగ్స్ బాగా పడుతుందండి. మనం అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి పూల మొక్కల్ని మనం పూలు కోసేటప్పుడు. లైట్గా ఉంటే వాటర్ పోసి కడిగితే ఊరకనే పోతుందండి మిల్లీ బగ్గు. ఎక్కువ ఉంటే మాత్రం స్ప్రే చేయాల్సిందే. మందారానికి కూడా బొప్పాయి తొక్కలు ఇచ్చానండి. ఇంకా మందారం ఇంకా ఎక్కువ పూలు పూస్తుంది మనకి. ఈ పోషకాలు మొత్తం మందార మొక్క గ్రహిస్తుందండి. ఇంకా మనకి మందార పూలు బాగా వస్తాయి, ఇప్పటికన్నా ఇంకా ఎక్కువ వస్తాయండి. మనం ఇలాంటి బలమైన ఫుడ్ ఇవ్వటం వల్ల కానీ, కంపోస్ట్లు, లిక్విడ్స్ ఇస్తూ ఉంటే మొక్క నిండా వస్తాయండి. మొక్క కూడా హెల్దీగా పెరుగుతుంది. ఇప్పుడు బొప్పాయి తొక్కలు ఇచ్చాం కదండి పూల మొక్కలకి, వీటన్నిటికీ వాటర్ ఇచ్చేద్దాము. పూల మొక్కలకి బలమైన ఫుడ్ పెట్టాం కదండి, ఈ ఫుడ్ పెట్టిన మొక్కలన్నిటికీ వాటర్ ఇచ్చేద్దాము. మనము బలమైన ఫుడ్ పెట్టాం కదండి డబ్బాలో, ఆ డబ్బాలో కంపల్సరీగా వాటర్ పోయాలి. వాటర్ పోస్తేనే ఈ బొప్పాయి వేస్ట్ కుళ్ళిపోయి బొప్పాయి వేస్ట్లోని పోషకాలన్నీ మొక్కకు చేరుతాయండి. అందుకని కంపల్సరీగా డబ్బాలో వాటర్ పోయాలి.
రోజ్ జాస్మిన్ దీనికి కూడా ఇస్తున్నా వాటరు. కాశ్మీర్ గులాబీ, కాశ్మీర్ గులాబీ కూడా ఇస్తున్నా వాటరు. మల్లె మొక్కకు కూడా ఇస్తున్నాను వాటరు. మల్లె మొక్కలకు కానీ గులాబీ మొక్కలకు కానీ ఎండిపోయిన కొమ్మల్ని మాత్రం తుంచేస్తూ ఉండండి. తుంచేస్తేనేనండి మనకి కొత్త చిగుళ్ళు వస్తాయి. కొత్త చిగుళ్ళు వచ్చి పూలు పూస్తాయి. కాశ్మీర్ గులాబీకి ఇస్తున్న వాటరు. కాగడా మల్లికి వాటర్ ఇచ్చేద్దాము. ఇదండి మొగ్గ పింక్ కలర్లో ఉంటుంది, ఫ్లవర్ ఏమో వైట్ కలర్లో వస్తుంది. బాగా డిఫరెంట్గా ఉందండి మొక్క, ఫస్ట్ టైం చూస్తున్నా. ఈ మొక్కకు కూడా ఇస్తున్నాను వాటరు. ఈ కనకాంబరాలని 100 రూపాయల టబ్బులో వేసామండి, అందుకని కొంచెం ఎక్కువ మొక్కలు వేసాను. చూద్దామండి ఎలా పెరుగుతాయో, ఎలా పూలు పూస్తాయో. ఇప్పుడు ఈ మొక్కలకు కూడా వాటర్ ఇద్దాము. మందారానికి కూడా వాటర్ ఇచ్చేద్దాము. చూడండి, ఇప్పుడిప్పుడే వస్తుంది మిల్లీ బగ్గు. ఇక్కడ పువ్వుకు వచ్చిందండి. మొక్కంతా బాగానే ఉంది, ఈ పువ్వుకు వచ్చేసింది మిల్లీ బగ్గు. ఇక్కడ కూడా ఉందండి కొంచెం లైట్గా. మొక్కంతా బాగుంది, కొంచెం చోటు ఉంది. ఇప్పుడు మనం ఇది వాటర్తో కడిగేద్దాము, ఊరకనే పోతుంది. ఇట్లా లైట్గా ఉన్నప్పుడు వాటర్తో కడిగేసేయండి, పోతుంది. చూసారా, ఊరకనే పోయింది. మొక్క నిండా ఉంటే మాత్రం స్ప్రే చేయాలండి. ఇది కూడా కడుగుతాను చూడండి. ఇక్కడ కొంచెం మొగ్గలకు పట్టిందండి.
అలా కడిగేసేయాలి. చూడండి, ఇలా పట్టేసింది, ఇది రాలిపోయింది. ఈ మొగ్గ ఉందండి, కడిగాను. చూడండి, నీట్గా అలా కడిగేసేయాలండి. కొంచెమే ఉంటే, మొక్క మొత్తం ఉంటే మాత్రం స్ప్రే చేయండి. మొక్కని మాత్రం హెల్దీగా ఉంచుకోవాలండి. మనం హెల్దీగా ఉంచుకుంటేనే పూలు పూస్తుంది బాగా. మందారానికి కూడా వాటర్ ఇస్తున్నా.